ఈ ఉదయకాలమందు వాక్యాన్ని వింటున్న మీకు నా హృదయపూర్వకమైన వందనాలు.
వందనాలమ్మ.
దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా.
హల్లెలూయా.
వందనాలమ్మా. కీర్తనల గ్రంథం 42వ కీర్తన 5వ వాక్య భాగాన్ని మనం చూసినట్లయితే, కీర్తనల గ్రంథం 42వ కీర్తన 5వ వాక్య భాగం.
వందనాలు.
నా ప్రాణమా, నీవు ఏల కృంగి ఉన్నావు? నాలో నీవేల తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచుము. ఆయనే నా రక్షణకర్త అనియు నా దేవుడనియు చెప్పుకొనుచు ఇంకనూ నేను ఆయనను స్తుతించెదను. హల్లెలూయా. ఈ ఉదయకాలమందు ఈ కీర్తన భాగాన్ని మనం చూసినట్లయితే, కోరహు కుమారులు ఈ కీర్తనలో వాళ్ళ ప్రాణంతో చెప్తూ ఉన్నారు.
హల్లెలూయా.
కృంగిపోయిన అనుభవాలు వారికి వచ్చినప్పుడు వాళ్ళు అంటున్నారు కదా ప్రాణముతో, నా ప్రాణమా నీవేళ కృంగిపోయి ఉన్నావు, నీవేళ నాలో తొందరపడుతూ ఉన్నావు. మరి శ్రమల మధ్యలో కృంగిపోవడమే కాదు, మనిషికి తొందరగా ఉంటుంది. ఎందుకు తొందరపడుచున్నావు? ఏవేవో ఆలోచనలు, ఆ శ్రమలను తాళలేక. కనుక ఎందుకు తొందరపడుచున్నావు? ఎలా కృంగి ఉన్నావు? నీవు దేవుని యందే నిరీక్షణ ఉంచు అని వారు వారి ప్రాణముతో చెప్పుకుంటున్నట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కనుక ఈ ఉదయకాలపు వేళ మనం గమనించినట్లయితే, మనిషి జీవితంలో ప్రాముఖ్యంగా ఒక ఆత్మీయునికైనా ఎవరికైనా సరే, మరి ఒక మనిషి బ్రతకాలంటే బ్రతుకు మీద ఒక ఆశ కలిగినప్పుడే మనిషికి బ్రతకాలనిపిస్తుంది. ఆశ కనుక చనిపోయిందంటే బ్రతకాలని ఏ మనిషికి అనిపించదు. దానినే ఒక మాటలో చెప్పాలంటే నిరీక్షణ అంటారు. మనం ఆశ వేరు. అయితే ఈ ఉదయకాలాన దేవుని యందు ప్రాముఖ్యంగా ఏదైనా ఒక సమస్య నిమిత్తమే నువ్వు ప్రార్థన చేస్తూ, ప్రాముఖ్యంగా దేవుని సన్నిధిలో ఏదైనా విషయం కొరకు నువ్వు కనిపెడుతూ ఉన్నావేమో నాకు తెలీదు. కానీ ప్రాముఖ్యంగా మనం గమనిస్తే మన మీద సాతానుగాడు దాడి చేసే ఒక అంశం ఏదైనా ఉంది అని అంటే, మరి సాతానుడు మనలో ఉన్నటువంటి నిరీక్షణను దొంగిలించడానికి ఎప్పటికప్పుడు వాడు చాలా బలమైన ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. మనం ఎంత దేవుని సన్నిధిలో నిరీక్షణ కలిగి ఉండాము అని అనుకున్నా కూడా ప్రాముఖ్యంగా ఆ నిరీక్షణ ప్రాముఖ్యంగా మనలో నుంచి దొంగిలించడానికి సాతానుగాడు చూస్తూ ఉంటాడు. అయితే నేను ముందుగా ఒక మాట మీకు చెప్తా. నిరీక్షణ అంటే లోకపరమైన నిరీక్షణ ఉంటుంది. ఎలాంటిదంటే, ఇప్పుడు ఉదయాన్నే లేచామా, మనం చాలా విషయాలు కొన్ని కొన్ని ఎలా అంటే, ఈరోజు ఎవరైనా నీకు డబ్బులు ఇవ్వాలనుకో, వాళ్ళు ఈరోజు నాకు గనక ఇస్తే బాగుంటుంది అన్నట్లు, లేకపోతే ఈరోజు కనుక పిల్లలు మా నాన్న నన్ను గనక పలానా హోటల్కి తీసుకెళ్తే బాగుండు, లేకపోతే ఈరోజు పలానా దగ్గరికి పలానాది కొనిపిస్తే బాగుండు అంటే, ఇదేంటంటే నిరీక్షణ. ఇదే నిరీక్షణ? లోకపరమైన నిరీక్షణ. కానీ ఈ నిరీక్షణ వేరు, ప్రభువులో మనం కలిగి ఉండే నిరీక్షణ వేరు. హల్లెలూయా. అయితే ఈ ఉదయకాలాన్ని నేను అంటాను, లోకంలో ఉన్నటువంటి నిరీక్షణలకి కొన్ని లెక్కలు ఉన్నాయి. లోకంలో నిరీక్షణకి కొన్ని లెక్కలు ఉన్నాయి. ఎలాంటి లెక్కలంటే వాటికి ఒక 2000 సంపాదించి ఉన్నాయి, ఇంకొక 2000 నువ్వు సంపాదించావు అనుకో 4000 అవుతాయి అనేది మామూలు లోకపరమైన నిరీక్షణ. కానీ దేవునిలో నువ్వు కలిగి ఉండే నిరీక్షణకి లెక్కలతో పని లేదు. ఎలా అంటే లోకంలో నిరీక్షణకి ఎలాంటిదంటే ఆ 5 రొట్లు 2 చిన్న చేపలు కనపడితే అంతేనా, వాటిని ఒక మహా అయితే ఒక ముగ్గురు గట్టిగా లేకపోతే సర్దుకుంటే ఒక నలుగురు తినొచ్చు అనుకోవడం లోక నిరీక్షణ. కానీ దేవునిలో మనం కలిగి ఉండే నిరీక్షణకు ఉండే కృప ఏంటంటే వాటితో ఎంతమంది తిన్నారు? 5000 మంది పురుషులు, మరి ప్రాముఖ్యంగా స్త్రీలు పిల్లలంతా తెలియదు. అంటే దేవునిలో కలిగి ఉండే నిరీక్షణకి లోకపరమైన నిరీక్షణకు ఉండే వ్యత్యాసం అది. ఇంకొక మాట చెప్పాలంటే నిరీక్షణ అనే దానికి మరి ఒక రోజునంట ఈ మనస్తత్వ శాస్త్రవేత్తలు ఉంటారు. వాళ్ళంతా కలిసి ఏం చేశారంటే ఒక పరిశోధన చేస్తూ ఒక 2 బ్యాచ్లుగా ఎలుకల గుంపులను తీసుకొని ముందు ఒక బ్యాచ్ని ఏం చేశారంటే నీళ్ళల్లో వేశారు, డ్రమ్లో వేశారు. అవి సరిగ్గా ఒక 17 రోజులకి, ఎన్ని రోజులకి, ఆ 17 రోజులకి ఒక 16-17 రోజులకి చనిపోవడం జరిగింది. అయితే మరొక బ్యాచ్ని ఏం చేశారు, మళ్ళా నీళ్ళల్లో వేశారు. కానీ ఈసారి ఏం చేశారంటే నీళ్ళల్లో వేసి కొంతసేపు ఉంచి మళ్ళా తీసి మళ్ళీ ఏం చేశారంటే వాటికి బాగా ఫుడ్ పెట్టి మళ్ళీ తీసుకెళ్ళి మళ్ళీ నీళ్ళల్లో వేశారు. మళ్ళా తీసి మళ్ళీ ఒక కాస్త ఫుడ్ పెట్టి అట్లా చేసి చేసి మరలా ఏం చేశారంటే నీళ్ళల్లో వదిలేసేసారు. అప్పుడు ఏం జరిగింది తెలుసా? ముందు ఏమో 16 రోజులకి చనిపోతే ఇవి దాదాపు 16 గంటలకి, క్షమించండి, అవి 16 గంటల్లో చనిపోయినాయి. కానీ ఈ రెండో బ్యాచ్ ఉంది చూసారా, ఈ బ్యాచ్ మాత్రం అంట దాదాపు 36 గంటలు అవి నీళ్ళలో బ్రతికినాయి అంట. గల కారణం ఏంటో తెలుసా? వీటికి ఇన్ని గంటలు అంటే వాళ్ళు గమనించారంట వీటి యొక్క లైఫ్ స్పాన్ ఇలా ఎక్స్పాండ్ అవడానికి గల కారణం ఏంటి, ఎందుకు వీటి యొక్క ఆయుష్కాలం కొంచెం పెరిగింది, ఏం జరిగింది, అవేమో 16 గంటల్లో చచ్చిపోయినాయి, ఇవి ఇన్ని గంటలు ఎక్కువగా బ్రతకడానికి గల కారణం ఏంటని చూస్తే వీటిలో కలిగింది ఏంటంటే ఒక నిరీక్షణ. ఏం కలిగింది? ఒకసారి నీళ్ళల్లో వేశారు, మళ్ళీ మనం బయటకు వచ్చాం, మళ్ళీ కొంతసేపు ఉంచి మళ్ళీ మనకు ఫుడ్ పెట్టారు కదా, మళ్ళీ వచ్చాం కదా, ఎలాగైనా వచ్చాం కదా, కాబట్టి ఎలాగైనా మన నీళ్ళలో నుంచి బయటకు వస్తాం అనే ఒక నిరీక్షణ ఎప్పుడైతే వాళ్ళ వాటి గుండెల్లోకి వెళ్ళిందో ఆ నిరీక్షణే అవి ఒక రోజున్నర బ్రతికే విధంగా వాటికి సహాయం చేసింది. అది నిరీక్షణకు ఉండేటటువంటి బలం. కనుక నిరీక్షణ అనేది ఒక ఒక బలమైనటువంటి పదం అనేది. నిజంగా నిరీక్షణ అనేది చాలా బలమైనది. మరి ఇలాంటి నిరీక్షణకు ఉండే కృప ఏంటో ఎరిగిన సాతానుగాడు ఏం చేస్తాడంటే మనిషిలో నిరీక్షణ మీద దాడి చేస్తూ ఉంటాడు. కనుక ఈ ఉదయకాలపు వేళ మరి నిరీక్షణకున్నటువంటి ఈ యొక్క ఇంతకీ ప్రభువులో మనం కలిగి ఉండే ఈ నిరీక్షణకి ఆధారం ఏంటి? నీ నిరీక్షణకు ఆధారం ఏంటో మనం తెలుసుకోవాలి. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో మనకంటే ముందుగా గొప్ప మనకంటే కూడా బైబిల్ గ్రంథంలో చాలామంది మరి దేవుని బిడ్డలు దేవుని యందు నిరీక్షణ కలిగి బ్రతికినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక మన యొక్క నిరీక్షణకు ఆధారం ఏంటి? బైబిల్ గ్రంథంలో కీర్తన గ్రంథం 71వ కీర్తన 5వ వాక్యాన్ని మనం చూస్తే, నా ప్రభువా యెహోవా, నా నిరీక్షణ ఆస్పదము నీవే, బాల్యము నుండి నీవు నా ఆశ్రయము నీవేనయ్యా అని అక్కడ కీర్తనాకారుడు రాస్తూ ఉన్నాడు. అలాగే కోరహు కుమారులు కూడా ఇందాక మనం చూస్తాం 42:5లో నా ప్రాణమా నీవు దేవుని యందే నువ్వు నిరీక్షణ ఉంచమని కోరహు కుమారులు చెప్తున్నారు. అలాగనే మొదటి తిమోతి పత్రిక 4:10లో కూడా మనం చూసినట్లయితే, మనుషులందరికీ రక్షకుడును మరి విశేషంగా విశ్వాసులకు రక్షకుడైన జీవము గల దేవుని యందు మనము నిరీక్షణ ఉంచి ఉన్నాము గనుక ఇందు నిమిత్తము ప్రయాసతో మనం పాటుపడుచున్నామని అక్కడ ఆ మాటలు వ్రాయబడింది. అంటే ఇంతకీ ఈ నిరీక్షణకు ఇంత శక్తి దాగి ఉంది కదా, ఈ నిరీక్షణకి ఇంత శక్తి ఉంది కదా, కనుక మన నిరీక్షణకు ఆధారం ఏంటంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా, హల్లెలూయా. నీ నిరీక్షణకు, ఆ ఎలుకలకి నిరీక్షణ ఏంటంటే ఎలాగైనా మనం బ్రతుకుతామనే నిరీక్షణతో అన్ని గంటలు అవి బ్రతికిని ఈ రోజున ఈ శ్రమలలో నుంచి నువ్వు విడిపించబడాలి అని అంటే నీలో నాలో ఉండాల్సింది విశ్వాసమే కాదు, మనలో ఉండాల్సింది బలమైనటువంటి ఆ నిరీక్షణ అనేది ఎప్పుడైతే మనలో ఉంటుందో, అయితే ఆ నిరీక్షణకు ఆధారం ఎవరై ఉండాలంటే దేవుడై ఉండాలి. హల్లెలూయా. చూడండి, పెద్ద పెద్ద షిప్పులు నడిపించేటటువంటి వారు కూడా షిప్ కావచ్చు, అలాగే పడవలకు కావచ్చు, లంగర్ అనే పదం, దాన్ని యాంకర్ అంటారు. లంగర్ని వాడుతూ ఉంటారు. అది రెండు ఎడ్జెస్లో ఉండే ఒక మెటల్తో కూడినటువంటి ఒక పరికరం, దాన్ని వాడుతూ ఉంటారు. ఆ లంగర్ని వేసి మరి భయంకరమైన తుఫానుల్లో, అలాగే భయంకరమైన పెనుగాలుల్లో ఎక్కడా కూడా అవి పడిపోకుండా ఆ లంగర్ని వాడుతూ ఉంటారు, ఓడని కానీ పడవని కానీ నడిపించేవారు. అలాగే అంత మాత్రమే కాకుండా మరొక లంగరు ఉంటుంది. అది ఎలాంటిదంటే మరి షిప్, పెద్ద పెద్ద షిప్పులు కూడా ఎలాంటి కొండలకు కానీ ఎలాంటి వాటికి కానీ ఢీకట్టకుండా, అలాగనే ఇసుకలో కూడా ఎక్కడ కూరుకుపోకుండా భయంకరమైనటువంటి తుఫానుల్లో అలజడుల్లో కూడా అవి నడిపించబట్టుకు మరి ఓడ అధికారులు ఏం చేస్తూ ఉంటారంటే, ఆ షిప్ నావికుడు ఏం చేస్తాడంటే ఆ లంగర్ని కొంత దూరానికి విసిరేసినప్పుడు అదేం చేస్తుందంటే ఆ సముద్రంలోనికి వెళ్ళి ఒక బలమైన దాన్ని ఆధారం చేసుకుని పట్టుకుంటుంది. ఆ తర్వాత షిప్ అలాగ ప్రయాణం చేస్తే ఎంతటి తుఫాన్ అయినా సరే ఎక్కడ ఊగిసలాడకుండా అలాగే షిప్ ప్రయాణం చేసిన తర్వాత మరలా అక్కడికి వెళ్ళిన తర్వాత దాన్ని మరలా తీసి మరలా దూరంగా విసిరేసినప్పుడు మరలా బలమైన దాన్ని పట్టుకొని అలాగా ఆ ఓడని చాలా తిన్నగా నడిపించుకుంటూ తీరానికి తీసుకుని వెళుతుంది. కనుక ఈ యొక్క ఉదయకాలపు వేళ భక్తి చేస్తున్న మన జీవితాల్లో కూడా అనేకమైన తుఫాన్లు మన మీదకు వస్తాయి. దేవునిలో మనం ఎంత బలముగా ఉండాలి అని మనం గట్టిగా తీర్మానం చేసుకున్నప్పుడే బలమైనటువంటి పెనుగాలులు మొదలవుతాయి. అప్పటి వరకు కూడా తుఫాన్లు ఉండవు, అప్పటి వరకు కూడా ప్రశాంతంగానే ఉంటుంది మన జీవితం. ఎప్పుడైతే దేవుని కొరకు మనం నడుం కడతామో, ప్రభువులో యథార్థంగా నేను బ్రతకాలి, యథార్థంగా నేను ఉండాలి అన్నప్పుడే చూడండి, ఒక్కొక్కసారి ప్రారంభంలో మన మీద దాడి చేస్తుంది. కానీ ఆ తర్వాత ప్రభువులో మనం నిలిచి ఉన్నామా, మనలో ఉన్న మన కుటుంబాల్లో ఉన్నటువంటి ఎవరో ఒకరి మీద వారిని వాడుకొని వారిని ఆస్పదంగా చేసుకొని మన యొక్క ఆత్మీయ జీవితాన్ని కుంటుపడాలని, మనం దేవునిలో ముందుకు వెళ్లకుండా ఉండాలని. ఎందుకంటే పరిస్థితులు బాగుంటే మనం ఏం చేస్తామంటే ఉత్సాహంగా ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాం. కానీ పరిస్థితులు తారుమారైపోయి మనము అసలు మనకి ఆసక్తి కనుక పోయింది అనుకోండి, ఇప్పుడు మనము బలముగా ఉండగలిగితేనే కదా ముందుకు వెళ్ళగలిగేది. ఆ బలమే మనలో లేకుండా చేయాలి అంటే మనల్ని డిస్టర్బ్ చేయాలి. మనం ఇప్పుడు పరుగు పందెంలో ఒక వ్యక్తి చాలా పరిగెత్తుతూ ఉన్నాడు. ఆ పరుగులో అతనికి ఎప్పుడైతే డిస్టర్బెన్స్ వస్తుందో మాటి మాటికి మాటి మాటికి అతనికి గనక వాడి యొక్క లక్ష్యాన్ని చేరుకోకుండా ఎప్పుడైతే డిస్టర్బెన్సెస్ ఎక్కువగా వస్తాయో ఇక అతనికి ఏమవుతుందంటే చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఇక ఆసక్తిని కోల్పోతాడు. నేను ఎందుకు పరిగెత్తాలి అని ఇక అలాగా ఎలా అయితే ఆ గురి మీద మనసు పోతుందో, ఈ రోజున ఆత్మీయ జీవితంలో ప్రార్థన చేసుకోవాలని, వాక్యం చదవాలి, యథార్థంగా జీవించాలి, వ్యసనాల్లో నుంచి విడిపించబడాలని, నేను యథార్థంగా బ్రతకాలి అని అనుకున్నప్పుడే ఏదో ఒక విధంగా నీ స్నేహితుని ద్వారానో, నీ ఇంటి వారి ద్వారానో, నీ కన్న బిడ్డల ద్వారానో, లేకపోతే కట్టుకున్న వారి ద్వారానో, లేకపోతే ఎవరైనా కావచ్చు, వారి ద్వారా విపరీత శోధన ఒకవేళ నీ జీవితంలో బయలుదేరిందా, ఈ ఉదయకాలమున దిక్కుతోచని అనుభవాల మధ్యలో నీ ఉంటే ఈ ఉదయకాలన నిరీక్షణ ఉంచు. ఏల కృంగి ఉన్నావు, నీ ప్రాణముతో చెప్పు. ఆ రోజున కోరహు కుమారులు అంటున్నారు, ఏలం నీవు నా ప్రాణమా కృంగి ఉన్నావు, ప్రభు యందు నీవు నిరీక్షణ ఉంచు. హల్లెలూయా. దావీదు మహారాజు అంటున్నాడు, నా బాల్యము నుండి నీవే నా ఆశ్రయమయ్యా, నా నిరీక్షణకు ఆస్పదం నీవే అంటున్నాడు. కనుక మన నిరీక్షణ ఎంత శక్తి కలిగిందైతే, మరి ఒక నోరు లేని జీవులకే ఆ నిరీక్షణ వచ్చినప్పుడు అవి వాటి యొక్క జీవిత కాలము పెంచబడినప్పుడు ఈ రోజున ఆ నిరీక్షణలో ఉన్నటువంటి శక్తి ఎంత గొప్పదైతే, అదే మనం దేవుని మీద ఆనుకొని దేవుణ్ణి బట్టి కనుక మనం నిరీక్షణ ఉంచగలిగితే, చూడండి, ఆ నిరీక్షణ మన జీవితాల్లో హెబ్రీ పత్రిక 6వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది, మన నిరీక్షణ అనేది తెర లోపలికి ప్రవేశిస్తుంది. ఏంటా తెర? ఏసయ్యలోనికి, అంటే ఏసయ్యలోనికి ఎప్పుడైతే మనము మన నిరీక్షణ చేరుతుందో, ఏసయ్యని ఎప్పుడైతే ఆధారంగా చేసుకుంటుందో తప్పనిసరిగా మన జీవితాలలో చూడండి, ఈ నిరీక్షణ ఎలాంటిదంటే లోక నిరీక్షణ మనం చూసాము. ఈ రోజున ఏదైనా మంచి జరిగితే బాగుంటుందనేది లోక నిరీక్షణ. లోక నిరీక్షణకి కొన్ని లెక్కలు కావాలి. కానీ ప్రభువుని ఆధారంగా చేసుకున్న ఈ నిరీక్షణ ఎలాంటిదంటే రోమపత్రిక 5:5 ఉంటుంది, ఈ నిరీక్షణ మనల్ని ఎన్నడూ కూడా సిగ్గుపరచదు. హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో మనకు బాగుగా తెలిసినటువంటి మన పితరులు అబ్రహాము కావచ్చు, యోబు గారు కావచ్చు, వారి జీవితాల్లో కలిగిన తుఫాన్లు ఏంటో మనకు తెలుసు. నిరీక్షణకు ఆధారము లేనప్పుడే అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు. అంతేకాదు, మరి వందేళ్లప్పుడు కుమారుని కలగడమే కాదు, ఎన్నెన్నో తుఫానులు గుండా అబ్రహాము వెళ్ళినప్పటికీ కూడా దేవుడు అతని నిరీక్షణ దేవుడు సిగ్గుపరచలేదు. ఈ ఉదయకాలాన నిరీక్షణకి ఆధారం లేదా? ఒకవేళ నీ కుటుంబ పరిస్థితులను చూస్తున్నప్పుడు, నీ వ్యక్తిగత జీవితంలో ఎదురవుతున్న శోధనల మధ్యలో ఒకవేళ నీవు నిరీక్షణ ఉంచిన అనుభవాల్లో ఒకవేళ నీవు కృంగిపోయిన అనుభవాల్లో నువ్వు ఉన్నావా? ప్రభు ఎందే నువ్వు నిరీక్షణ ఉంచగలిగితే అది అబ్రహాము నిరీక్షణ దేవుడు సిగ్గుపరచలేదు. అలాగుననే యోబు గారి జీవితం మనకు బాగా తెలిసినటువంటి అనుభవాలు మనకు తెలుసు. యోబు జీవితంలో ఏమాత్రం కూడా కుటుంబ సహకారం లేదు, కట్టుకున్న భార్య సహకారం లేదు, పరిపూర్ణంగా ఏ మనుషులు కూడా స్నేహితుల సహకారం లేదు. ఎవరు చూసినా కూడా నిజంగా యోబు ఎలా బ్రతికాడో తెలీదు. ఆ దినాల్లో యోబు జీవితంలో ఎదురైనటువంటి శోధనల మధ్యలో చూడండి, అంటాం కదా, ఎవరో ఒకరైనా నాకు ఆదరణకరంగా ఉండాలి కదా అన్నట్లుగా ఒక్కొక్కసారి మనం బాధపడుతూ ఉంటాం. ఎవరిని బట్టి కూడా నాకు ఆదరణ లేదు. ఇంటి వారిని చూస్తే సరే భర్తను బట్టి అయినా ఆదరణ ఉందంటే, భార్యను బట్టి అయినా ఉందంటే వారిని బట్టి ఆదరణ లేదు. సరే కన్నబిడ్డలను బట్టి అయినా ఆదరణ ఉందంటే అస్సలు వారిని బట్టి ఆదరణ లేదు. అలాగే సరే స్నేహితులు ఉన్నారుగా బాగున్నప్పుడు ఉన్నారంటే వాళ్ళని బట్టి ఆదరణ లేదు. ఏ విషయంలో కూడా ఆదరణ లేని యోబు జీవితంలో మరి ఎలా బ్రతికాడో ఆ దినాల్లో. మనిషి బ్రతకాలంటే, అందుకే నేను అంటాను, ఏదో ఒక ఆదరణ ఉన్నప్పుడే మనిషి బ్రతుకుతాడు. ఆదరణే కరువైన సమయంలో మనల్ని మనకి ఆధారమైన దేవుని యందే తప్పితే ఇక మనకు ఆధారం, ఇక ఏ ఆధారం కూడా ఒక్కొక్కసారి దేవుడు కూడా నీకు బహుదూరంగా ఉన్నాడేమో అన్న అలాంటి పరిస్థితుల్లో కూడా అదిగో కోరహు కుమారులు అంటున్నారు, నీవు కృంగిపోవద్దు, ఏల నీవు కృంగి ఉన్నావు, ప్రభు యందే నీవు నిరీక్షణ ఉంచు. హల్లెలూయా. ఈ నిరీక్షణ నిన్నెన్నడూ కూడా సిగ్గుపరచదు అన్న విశ్వాసంతో అదిగో ఓడ ఎలా అయితే ఓడ అధికారి లంగరు విసిరి చీకట్లో అలాగే శూన్యంలో అలాగే నమ్మి లంగరు విసిరినప్పుడు అది ఎలా అయితే వెళ్ళి బలమైన దాన్ని పట్టుకున్నప్పుడు ఓడను చేర్చింది కదా. ఆ లంగరికి అంత శక్తి ఉంటే యేసులో నీవు కనుక నీ లంగర్ను వేయగలిగితే, అదిగో ఆ యేసును కనుక నువ్వు పట్టుకోగలిగితే నీ జీవితపు ఓడను, నీ కుటుంబపు ఓడను నిశ్చయంగా దేవుడు ఆ యొక్క తీరానికి చేర్చగలిగిన శక్తి కలిగిన వాడు. హల్లెలూయా, హల్లెలూయా. సాతానుడు ఒకవేళ నీ మీద నీ ఓడను, ఒకవేళ నీ జీవితాన్ని, నీ కుటుంబ జీవితాన్ని ముంచివేయాలని వాడు ఒకవేళ బలమైన ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడా, ఈ ఉదయకాల సమయంలో ఒక్కటే చెప్పు ప్రభుతో, నాకు ఎలాంటి ఇక ఆశ అనేది నా బ్రతుకు మీద కూడా నాకు లేని సమయంలో కూడా ప్రభువా, తెరలో ఉన్నటువంటి నీ మీద నీదిగో నిన్ను మాత్రమే నేను ఆధారం చేసుకుంటున్నానయ్యా. ఇదిగో చూస్తున్న వారికి కూడా అసలు ఈ మనిషి అలా బ్రతుకుతున్నాడు అన్నాంటి పరిస్థితుల మధ్యలో నీవు ఉంటూ ఉండుంటే నీ నిరీక్షణ ఏంటి తెలుసా? తెరలో ఉన్న యేసు మీద. హల్లెలూయా, హల్లెలూయా. నీ నిరీక్షణకు ఆధారం ఒకటే, ఇదిగో ఆ యేసు మీద నువ్వు ఆధారం చేసుకోగలిగితే ఈ నిరీక్షణ నిన్ను ఎన్నడూ సిగ్గుపరచకుండా నిశ్చయంగా నీ జీవితపు ఓడను. ఒక్కొక్కసారి మనం అనుకుంటాం, నిజంగా ఇప్పుడే ఇలా ఉంది, రాబోతున్న రోజుల్లో నాకు ఎలాంటి నిరీక్షణ లేదని. ఒకవేళ ఇప్పుడు కలుగుతున్న పరిస్థితులను చూసుకొని ఇక భవిష్యత్తు మీద నాకు ఎలాంటి ఆశలు లేవు, ఏదో బ్రతుకుతున్నాను, రేపటి దినం నాది కాదు అన్నట్లుగా ఒకవేళ నిరుత్సాహంలో ఉన్నావా దేవుని బిడ్డ, ఈ ఉదయకాలమున నీ నిరీక్షణను ఇదిగో లంగర్ని విసురు, యేసు మీద మాత్రమే మోకరించి ప్రార్థన చేసుకుని అందరూ కూడా కళ్ళు మూసి ప్రభు సన్నిధిలో ప్రతి ఒక్కరు కూడా కళ్ళు మూసి ప్రార్థన చేసుకుందాం. ఎవరు కూడా మౌనముగా ఉండొద్దు. నిరీక్షణకు ఆధారము లేనప్పుడే నమ్మిన అబ్రహాము వలె అలాగుననే యోబు జీవితంలో మనం చూస్తాం. ఎక్కడ ఎలాంటి ఆదరణకరమైన వాక్కులు లేవు. కాసేపు స్నేహితులతో కూర్చుందామని వెళితే నీవు చేసిన తప్పును బట్టే ఏదో పాపం చేసావు, ఎవరికి తెలియని పాపం, అందుకే భక్తుల్లాగే ఉన్నావు, ఏదో తెలియని పాపాలు చేసావు, అందుకే నీ జీవితంలో ఇలాంటి పరిస్థితులు కలిగినాయి అంటున్నారు స్నేహితులు. కట్టుకున్న భార్య దూషించి చావమంటుంది. ఇక ఎలాంటి ఆదరణ లేని అనుభవాలు. కనుక ఉదయకాలపు వేళ ఒకవేళ ఆ రోజున ఒకవేళ యోబు జీవితంలో బిడ్డలు లేకపోవచ్చు, కానీ రోజు నీ బిడ్డలు ఉన్నారు, కానీ వాళ్ళ వల్ల ఎలాంటి ఆదరణ లేదు. కనుక ఈ ఉదయకాలాన్ని ప్రార్థన చేసుకో, నా నిరీక్షణకు ఆధారం నీవేనయ్యా, నీ అందే నేను నిరీక్షణ ఉంచుతానయ్యా. ప్రభు చెప్తున్నాడు. అదిగో కోరహు కుమారుల కీర్తన దేవుడు మన ముందుంచి నీవేళ కృంగి ఉన్నావని దేవుడు నిన్ను ఉదయకాలమే పలకరిస్తూ ఉన్నాడు. ఆయన ప్రభు నాయందే నువ్వు నిరీక్షణ ఉంచమని నిన్ను బలపరుస్తూ ఉంది దేవుని మాటలు. కనుక ప్రభా, బ్రతకాలని ఆశ లేకపోయినా నీవున్నావన్న ఒకే ఒక నిరీక్షణతో నీ మీద మాత్రమే అదిగో లంగరు విసిరి ఓడ ఎలా అయితే నడిపిస్తూ ఉన్నారో నా నిరీక్షణ నీవేనయ్యా అని, నీ మీద మాత్రమే నేను ఆనుకుంటున్నానయ్యా అని ప్రభుకు అప్పగించుకో. తిన్నగా నిన్ను దేవుడు దరికి చేరుస్తానని దేవుడు మాట ఇస్తూ ఉన్నాడు. ఆయన మీద మాత్రమే ఆనుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, నిత్య ఆశ్రయ దుర్గమ, ఈ ఉదయకాలపు వేళ మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి కూడా నీకు స్తోత్రం నాయన. నీవెంతైనా నమ్మదగిన దేవుడు నాయన. నా తండ్రి, నీవు తప్ప మాకు ఈ లోకంలో ఎవరున్నారయ్యా? నీవు తప్ప వేరొక ఆశ్రయం మాకు లేదు కదయ్యా. నీవెంతైనా నమ్మదగిన దేవుడు ప్రభా. నీ బిడ్డలు ఎలాంటి స్థితిలో ఉన్నారో మీకు బాహాటంగా ఎరిగిన దేవునిగా మీరు ప్రత్యక్షమై నా తండ్రి, నీవేల కృంగి ఉన్నావు, నీవు నా యందు నిరీక్షణ ఉంచుమని ప్రభా ఇదిగో మీరు మమ్మల్ని పలకరించిన విధానం ఉదయకాలమే బ్రతకాలని ఆశను కలుగు చేస్తూ ఉందయ్యా. బ్రతుకు మీద ఆశను కలిగించిందయ్యా నీ మాట. నీవెంతైనా నమ్మదగిన దేవుడు. మేమున్న పరిస్థితులు మనుషులకు తెలుపుతూ వచ్చావు. నిజమే, ఎందరి బిడ్డల జీవితంలోనైతే తుఫానుల మధ్యలో, పెనుగారుల మధ్యలో, ఎటు దిక్కుతోచని స్థితిగతుల్లో ఎటు వెళుతున్నారో కూడా తెలియని అనుభవాల్లో జీవితం నడిపించబడుతూ నీ ఉదయకాలమున ప్రభువా అయ్యా నిరీక్షణ కోల్పోతూ ఉన్న బిడ్డలకు నీ మాటల చేత నిరీక్షణ కలుగు చేసిన దేవా, ఇదిగో లంగరును వేసుకొని, ఇదిగో నీ మీద ప్రభువా, ఇదిగో నిన్ను ఆధారంగా చేసుకొని జీవితపు ఓడను నడిపించుకోగలిగిన శక్తిని ప్రతి బిడ్డకు మీరు కలుగు చేయమని ప్రార్థిస్తూ ఉన్నానయ్యా. అవునయ్యా, లోకానికి ప్రభా ఇదిగో ఎలా బ్రతుకుతున్నామో వాళ్ళకి ఒకవేళ ఆశ్చర్యకరంగా ఉండొచ్చేమో, కానీ మా నిరీక్షణకు ఆధారం నీవయ్యా. తెరలో ఇదిగో నా తండ్రి నీ మీద ఆనుకుంటూ ఉన్నామయ్యా. తెరలో నీవే మమ్మల్ని పట్టుకున్నావని మా నిరీక్షణ నీ మీదేనని ప్రభా, మా నిరీక్షణ నీ అందే ఉంచుతూ ఉన్నామయ్యా. జ్ఞాపకం చేసుకో తండ్రి. ఉదయకాలమున ప్రభువా ఎందరి జీవితాల్లోనైతే ప్రభువా అయ్యా మార్గము తెలియక నాయన తీరాన్ని చేరుకోలేక, తీరాన్ని నేను చేరుకుంటానో లేదోనని ప్రభా భయపడుతూ బ్రతుకుని ఈడుస్తూ ఉన్నారయ్యా. ఇదిగో నా జీవితం, నా బిడ్డల జీవితం మేలైన మార్గాలు నడిపించబడుతుంది ఇక అనే ఆశ కూడా లేకుండానే దినములు గడిచి వెళుతూ ఉన్నవేమోనయ్యా. జ్ఞాపకం చేసుకో తండ్రి, మంచి దినములు నేను చూడలేనేమోనని, ఇదిగో నా కుటుంబాన్ని శ్రేష్టమైన స్థితిలో నేను చూడలేనేమోనని ప్రభా ఎందరి బిడ్డలైతే నాయన కృంగిన సమయంలో ప్రభా కృంగిపోయి ఉదయకాలాన్ని వాక్యం వింటూ ఉన్నారేమో నాయన. నిజముగా తండ్రి వారితో మీరు మాట్లాడారయ్యా. అయ్యా ఒక మామూలు నోరు లేని జీవులకే నిరీక్షణ కలిగి బ్రతుకు మీద ఆశ కలిగి బ్రతికినప్పుడు ఈ ఉదయ కాలమున తండ్రి నీ రూపులో చేయబడ్డం, నీ రక్తము చేత మేము కడగబడ్డం ప్రభువా. అంత మాత్రమే కాదు, నీ వాక్యము చేత నడిపించబడుతున్న మా జీవితాల్లో ఎదురవుతున్నటువంటి ఈ తుఫానుల మధ్యలో నా తండ్రి అయ్యా నీ మీదే మేము ఆనుకుంటున్నామయ్యా. మా నిరీక్షణకు ఆధారం నీవయ్యా. ఇదిగో మా పితరులు అబ్రహాము అయ్యా, అంత మాత్రమే కాదు మా పితరులు నాయన యోబు గారు కావచ్చు నా తండ్రి అయ్యా నిరీక్షణకు ఆధారము లేనప్పుడే నీ యందు ఎలా నిరీక్షణ ఉంచారో అలాంటి నిరీక్షణ మా జీవితాల్లో మీరు కుమ్మరించండి తండ్రి. నీకు స్తోత్రం నాయన. శ్రమల మధ్యలో నీ మీద ఆనుకొని నా తండ్రి శక్తి కలిగిన ప్రయాణాన్ని మేము చేయాలయ్యా. సాతానుకు సిగ్గు కలగాలి, వాడి ప్రయత్నాలు ఈ దినమే లయమైపోవును కాక నా తండ్రి. నీకు స్తోత్రం నాయన.
చీకటిని, చీకటి తెరల్ని చేల్చండి నాయన. అయ్యా సాతాను యొక్క కుయుక్తిని మీరు తల్లక్రిందులుగా మీరు మార్చండి నాయన. నీకు స్తోత్రం నాయన. కుటుంబాల్లో విరోధమైనటువంటి కార్యములన్నీ ప్రభా పటాపంచలు మీరు చేయండి నాయన. చీకటి లయమైపోవును గాక. రేబానా శబరేబలబరతురా. ఈ ఉదయ కాలమున నా తండ్రి నిశ్చయముగా కుటుంబాల్లో కలుగుతున్న ఆటంకములన్నిటినీ కూడా పరిశుద్ధాత్ముడా మీరు ప్రవేశించండి నాయన. ఏ కుటుంబాల్లోనైతే ప్రభా సమాధానము లేక నాయన మరణకరమైనటువంటి అనుభవాలు క్రియ చేస్తూ నా తండ్రి కుటుంబాల్లో నా తండ్రి జీవము లేని అనుభవాల్లో ఉన్న కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకుని నాయన కుటుంబాల్లో ప్రభా జీవాన్ని కలుగు చేయండి. జీవాధిపతి సాతాను కంటే నీవు బలవంతుడు కదయ్యా, సర్వశక్తిమంతుడా, కుటుంబాల్లోనికి ప్రవేశించయ్యా. ఏ కుటుంబాల్లోనైతే సమాధానం లేదో ఆ కుటుంబాల్లో సమాధానం కలుగునుగాక తండ్రి. నీకు స్తోత్రం నాయన. అయ్యా కుటుంబాల్లో తండ్రి ఒకరికి ఒకరు లోబడు అనుభవాలను కలుగు చేయండి అయ్యా. అంత మాత్రమే కాదయ్యా, కొందరి జీవితాల్లో వ్యసనాలనే నాయన కొన్ని కొన్ని వ్యసనాలను పట్టుకుని నాయన అయ్యా కుటుంబాలను కన్నీరు విడిపిస్తూ ఉన్నారయ్యా. అలాంటి వ్యసనాల్లో నుంచి వారు విడుదల పొందుదురు గాక తండ్రి. నీకు స్తోత్రం నాయన. నిశ్చయంగా ఈ ఉదయ కాలమున ప్రభువా నిరీక్షణ అనే ఈ ఆత్మీయ ఆయుధాన్ని ప్రతి బిడ్డ ధరించుదురు గాక తండ్రి. నీకు స్తోత్రం నాయన. ప్రతి బిడ్డ గుండెల్లో ఈ నిరీక్షణ మీరు ప్రభా అయ్యా ధారాళంగా మీరు కుమ్మరించండి ప్రభా. నీకు స్తోత్రం నాయన. సాతానుడు దినమెల్ల నాయన నీ బిడ్డలను భయపెడుతున్నాడయ్యా. నీవెలా బ్రతుకుతావు నేను చూస్తానన్నట్లుగా నాయన, నీవెలా ఆత్మీయంగా ముందుకు కొనసాగుతావు నేను చూస్తానని సవాలు విసురుతున్న సాతాను ఎదుట నిరీక్షణ అనే ఆయుధము చేత నాయన చేత పట్టుకుని నాయన వాడిని తుత్తునీయులుగా మేము చేయాలి నాయన. నిశ్చయంగా నీ ద్వారా బలమైన శక్తి కలిగిన కార్యాలు గతంలో మేము అనుభవించాం నాయన. ఇదిగో దీనిని కూడా మేము జయిస్తామన్న విశ్వాసం మాలో కలుగు చేసిన తండ్రి నీకు స్తోత్రం నాయన. నిశ్చయంగా ప్రభా ఇదిగో ఈ సమస్యను కూడా మా జీవితాల్లో ఇదిగో జెరుబ్బాబేలు ముందు నిలబడుటకు గొప్ప పర్వతమా, నీవెంత మాత్రము దానివని నీవు చదును భూమిగా మార్చబడదువు గాక అన్నప్పుడు నాయన ఎలా అయితే గొప్ప పర్వతం చదును భూమిగా మార్చబడిందో ఈ ఉదయ కాలమున నా తండ్రి మా జీవితాల్లో కొన్ని గొప్ప పర్వతాలుగా నిలిచినటువంటి సమస్యలను కూడా అయ్యా నిరీక్షణ అనే ఆయుధము చేత పట్టుకుని నీ సన్నిధిలో ప్రార్థించి నాయన అయ్యా వీటిని కూడా మేము పర్వతాలను ప్రభా చదును భూమిగా నూర్చుటకు శక్తిని మనం కోరుకుంటున్నామయ్యా. ఈ ఉదయకాలపు ప్రార్థనలు ఎందరైతే ఏకీభవించారో నాయన అయ్యా ఎంతో మంది బిడ్డలు నలిగిపోతున్నారయ్యా. అయ్యా ఇదిగో జీవితాలను నడిపించుకోలేక నిజముగా లోకంలో ఎక్కడ చూసినా నాయన మరణము కిటికీలకి తొంగి చూస్తూ ఉందయ్యా. వీధుల్లో చంటి బిడ్డలు లేకుండా యవన బిడ్డలు లేకుండా చూస్తున్న ఈ వేళ మా కుటుంబాల్లో బలమైన ప్రార్థనలు జరగాలి నాయన.
ఇప్పటికే ఆ ప్రార్థనలు జరుగుతూ ఉండగా సాతానుడు మరింతగా చెలరేగుతూ ఉన్నాడయ్యా. ఇంకా మేము బలాన్ని పొందాలి నాయన, ఇంకా మాలో నిరీక్షణ కలుగు చేయండి నాయన. ఇదిగో నీ పనిని ఇంకా ఉత్సాహంగా చేయుటకు శక్తిని మనం కోరుకుంటూ ఉన్నామయ్యా. మీకు స్తోత్రం నాయన. ఈ ఉదయకాలపు వేళ ప్రతి బిడ్డని మీరు బలపరచండి. ఈ ప్రార్థనలు ఏకీభవించిన బిడ్డల జీవితాలలో ఉన్నటువంటి శోధనలు కొట్టివేసి కృపతో నింపి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. ఉదయకాలమున అయ్యా ఎవరికైనా పెళ్లి రోజులు కానీ పుట్టినరోజులు కానీ ఉంటే వారిని కూడా మీరు నిండారులుగా దీవించి ఉదయకాలపు కృపతో నింపుమని వేడుకొనుచు యేసు నామములు అడిగి వేడుకొనుచు ఉన్నాను తండ్రి, ఆమేన్. నిశ్చయంగా దేవుడు ఈ దినమంతా మీకు తోడై ఉండి ఆయన కృపలో మీ యొక్క ప్రతి సమస్యను దేవుడు కొట్టివేసి ప్రత్యేకంగా గొప్ప నిరీక్షణ కలిగి యేసులో లంగరు వేసి తీరమును చేరుకొందురుగాక. విజయముతో నా దేవుడు మిమ్మల్ని నింపునుగాక. ఆమేన్.